కావలి చరిత్రలో మునిపెన్నడు లేని విధంగా రాజకీయాలకు అతీతంగా, కులమతాలకతీతంగా, ఒక భారతీయుడిగా, ఆంధ్రవాడిగా, అందులో కావలివాడిగా గర్వించే విధంగా వేలమంది విద్యార్థులతో కోలాహలంగా, ఐదు మంది మానసిక వికలాంగుల చేత మన భారతదేశ ఖ్యాతి అయిన జాతీయ జెండాని 100 అడుగుల ఎత్తులో రెపరెపలాడించి కావలి చరిత్రలో ఈ జాతీయ పండుగను గుర్తుపెట్టుకునే విధంగా చేసిన ఘనత కావ్య కృష్ణారెడ్డి గారికి దక్కుతుంది.
సంప్రదాయములు, భాషా జాతి వేరైనా భారతీయులు ఒకటేనని, భారతీయులు ఒకటేనని.
కావలిని 15 సంవత్సరాలుగా అనాథైన కావలిని 15 సంవత్సరాలుగా తన భుజస్కంధాల మీద మోసి, దాంట్లో కొంత భాగాన్ని నా చేతికి ఇచ్చి, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి, ఈ రోజు కావలికి చేసిన సేవ చేసే భాగ్యాన్ని అందించిన నా సోదరుడు తేడా రవిచంద్ర గారు మాట్లాడతారు.
ఆ ప్రభుత్వ పాలన కూల్చివేతతో ప్రారంభమైంది. ఈనాడు కృష్ణారెడ్డి గారు ఒక జాతి నిర్మాణం, భారతీయత, స్వాతంత్ర.
ఫలాలను గుర్తు చేస్తూ జాతీయ భావాన్ని కావలి ప్రజలకు పెంపొందించేందుకు ఈ జాతి నిర్మాణకర్తల్ని, ఈ కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన మహనీయుల్ని మనందరికీ ఒక పాయింట్ అరేంజ్ చేసి, నేను ఎన్ని చెప్పినా దాన్ని సెల్ఫీ పాయింట్ అంటున్నారు ఇందాక వచ్చినప్పటి నుంచి. కానీ ఈ జిల్లా కాదు, రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఈ నిర్మాణాన్ని తీర్చిదిద్దిన సోదరులు కృష్ణారెడ్డి గారిని అభినందిస్తూ, రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆంధ్రప్రదేశ్ అంతా ఇటువంటి కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టేదానికి రూపుదిద్దినటువంటి కృష్ణారెడ్డి గారికి మరొకసారి అభినందిస్తూ,
తీసుకుపోయే ముందు సెల్ఫీ పాయింట్ తీసుకురండి, ఒక ఫోటో తీసుకోండి, ఇది మా కావాలని తెలియజేయండి. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా కావలికి వచ్చే ప్రతి ఉద్యోగస్తుడు ఉద్యోగం ధర్మం రీత్యా ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే ట్రాన్స్ఫర్ అయ్యి జాయినింగ్ వెంటనే ఒకసారి ఇక్కడికి వచ్చి సెల్ఫీ పాయింట్ తిరిగి I love కావాలని నినాదంతో ఫోటో దిగి కావలి మీద ప్రేమ ఉన్న వాళ్ళే ఇక్కడ ఉద్యోగం చేయాలనే దానికి కూడా మేము రూపకల్పన చేశాము. ఇవన్నీ కూడా దీన్ని సద్వినియోగం చేయండి. పిల్లల్లో జాతీయవాదాన్ని పెంచండి. ఎంతో అమరులు ఇచ్చినటువంటి త్యాగాన్ని మనందరూ కూడా ఫలాన్ని పంచుకోవాలి. ఒకప్పుడు పల్లె ప్రాంతాల్లో అన్న, తమ్ముడు, అక్క, బావ అంటూ కులాలు, మతాలు, వర్గాలతో సంబంధం లేకుండా ప్రేమించుకునే మనం కొంతమంది చదువుకున్న మూర్ఖుల వల్ల ఇతర దేశాలకు వెళ్ళి కులాన్ని పెంచుకుని దేశాన్ని తెస్తూ దేశంలో ఉండే మనందరి మధ్య ఐక్యతని లేకుండా అనైక్యతను తీసుకొస్తున్న దాన్ని తరిమి కొట్టండి. అందరం భారతీయులమే. డాక్టర్ దగ్గరికి ప్రాణాన్ని అర్పించడానికి పోయేటప్పుడు లేని కులం, ఓట్లేసేటప్పుడు కులాన్ని చూడటం ఒక దుర్మార్గమైన చర్య. దాన్ని రూపుమాపాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరుకుంటూ ఒక మహత్తర కార్యక్రమానికి అందరూ సహకరించి కావలి పట్టణ కమిటీ వాళ్ళు కానీ తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరూ కూడా ప్రభుత్వ అధికారులకి, ముఖ్యంగా పోలీసు వారు చాలా శ్రమతో చేసినటువంటి దానికి, అదేవిధంగా పత్రికా విలేకరులకు, ఎలా ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాం. Thank you. ఉన్నాయి. భవిష్యత్తులో చాలా కార్యక్రమాలు మనందరం కూడా జరుపుకుంటాం. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా ఒకటే తెలియజేసేది, ఈ పింగళి వెంకయ్య గారు ఒక్క గురించి చెప్పి నేను ఆపేస్తాను. పింగళి వెంకయ్య గారు తెలుగువాడు, తెలుగువాడి కంటే కూడా నెల్లూరు వాడు. 1922 నుంచి 1944 వరకు నెల్లూరులోని గూడూరులో నివసిస్తూ మైకా గనుల్లో జియాలజిస్ట్గా పనిచేసే టైంలోనే ఆయన గాంధీని కలవడం జరిగింది. అప్పుడే ఈ జెండా ఆవిష్కరణ జరగాలి అన్నప్పుడు ఎలా రూపొందించాలనేటువంటి కార్యక్రమానికి నాంది పలికినప్పుడు ఈ జెండాని పూర్తిగా నెల్లూరు నుంచే పింగళి వెంకయ్య గారు తయారు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు అందులో భాగంగా నిన్ననే జరిగింది ఓరుగంటి అన్నపూర్ణమని మహాలక్ష్మి అని కావలి వాసి కూడా ఆ జెండా రూపకల్పనలో ఆమె కూడా పాత్ర తీసుకోవడం కూడా జరిగింది. ఈ జెండా మూడు రంగుల జెండా. ఒకటి కాషాయం, విప్లవానికి నాంది. 3 కోట్ల 15 లక్షల మంది ఆత్మ త్యాగానికి, ఆత్మ బలిదానానికి, వాళ్ళ రక్త తర్పణకి, ఈ దేశం కోసం అసువులు బాసిన వారందరి రక్త తర్పణకి చిహ్నంగా, ధైర్యానికి చిహ్నంగా మనకి కాషాయాన్ని జెండాలు ఆవిష్కరించడం జరిగింది. భారతీయులందరూ ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో భాషలున్నా అందరూ కూడా స్వచ్ఛంగా ఉంటారు, స్వేచ్ఛగా ఉంటారు, సమానత్వంగా ఉంటారు, మనసు నిర్మలంగా ఉంటుందనే దానికి తెలుపుని చిహ్నంగా పెట్టడం జరిగింది. ఈ దేశం రైతుల రాజ్యం. ఎప్పుడు పంట పొలాలతో, పాడి పంటలతో వర్ధిల్లే ఈ దేశం ఎప్పుడు పచ్చగానే ఉంటుందనే దానికి పసుపు పచ్చ రంగుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశంలో ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని న్యాయస్థానాలు వచ్చినా, ఎంత న్యాయ వ్యవస్థ పెరిగినా ఇక్కడ ఉన్న ప్రజలు ధర్మానికి బద్దులవుతారని చెప్పేదానికి ధర్మ చక్రాన్ని 24 యొక్క ఆకులతో దాన్ని ఏర్పాటు చేస్తూ దానిని బులుగు రంగులో, బులుగు నీలం రంగులో ముద్రించడం జరిగింది. దాని వెనుక ఈ భారతదేశాన్ని రక్షించే వాళ్ళు ఎవరు కాదు, ప్రకృతి మాత అయినటువంటి సముద్రుడు మనల్ని రక్షిస్తున్నాడు. మూడు పక్కల సముద్రుడు ఉన్నాడు. ఆ సముద్రుడు యొక్క కలరు నీలి రంగు. అందుకని నీలి రంగుతో ఈ రూపకల్పన చేసింది మన నెల్లూరు జిల్లా నుంచే. అటువంటి జెండాని మనం ఎగరేసుకుని జెండా నీడన బతికినంత కాలం ధైర్యం వస్తుంది, స్ఫూర్తి వస్తుంది, దేశభక్తిని పెంచుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమంలో పాల్పంచుకుని నేను అందరినీ కావలి వాసులు అందరినీ అడుగుతున్నా. మన ఇంటి